కావాలి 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 కావాలి. జై ఆదివాసీ, జై ఆదివాసీ. కావాలి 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 కావాలి. నర్సాపూర్ గ్రామ పంచాయతీలోని పదమూడు గ్రామాలకు వర్షాకాలం వచ్చిందంటే ఆ గ్రామాల్లోని గ్రామ ప్రజలకు భీమన్న వాగుకు వరదలు రావడంతో చాలా ఇబ్బంది ఎదురవుతుంది. తక్షణమే ప్రభుత్వ అధికారులు ఆ కల్వ ఏదైతే భీమన్న వాగుందో ఆ వాగుకు నూతన బ్రిడ్జు శాంక్షన్ చేయాలని మేము ఈరోజు నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. మాకు విద్యార్థులకు కానీ, తర్వాత నిత్యావసర సరుకులకు కానీ, తర్వాత ఆసుపత్రులకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివి చాలా మేము ఎదుర్కోవాల్సి వస్తుంది. మొన్న ఒక గర్భిణీ స్త్రీ కూడా చాలా ప్రాబ్లం అంటే ప్రాబ్లం వచ్చి గ్రామస్తులు మరియు పోలీసుల సహకారంతో ఆ అమ్మాయిని బ్రిడ్జ్ దాటించడం జరిగింది. అదేవిధంగా మొన్నటికి మొన్న ఒక పెద్దమ్మకు కుక్క కాటు కూడా వేయడం జరిగింది. ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. దయచేసి మా మారుమూల ప్రాంతాల ప్రాంతమైనటువంటి మా నర్సాపూర్ గ్రామ పంచాయతీని ఆదివాసులని చులకన చూడకుండా మాకు హై లెవెల్ బ్రిడ్జ్ను నిర్మించాలని కోరుకుంటున్నాం. అదే రకంగా మనకు లచ్చుగూడ ఉంది, అందులో కూడా అందులో కూడా చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఆ గ్రామస్తులకు రాకపోకలకు కూడా బాగా క్షీణించిపోతుంది. వాళ్ళకు కూడా ఒక కల్వర్టు నిర్మించాలని ఈ రకంగా మేము తెలియజేస్తున్నాం. మనకు అలాగే మాకు నర్సాపూర్ గ్రామ పంచాయతీకి సబ్ సెంటరు సబ్ సెంటరు రావడం జరిగింది. అది అలాగే ఉంది. దాన్ని కూడా తక్షణమే దాన్ని కూడా తక్షణమే ప్రారంభించి అక్కడ ఎవరైతే డాక్టర్లు ఉన్నారో వాళ్ళని నియమించాలి. అదే రకంగా మాకు రాకపోకలకు చాలా ఇబ్బంది అవుతుంది. మనకు ఐపీ నుండి వయా గోలెట్టి మాదారం ఒక బస్సును కూడా ఏర్పాటు చేయాలి. అదే రకంగా మాకు ఏడో తరగతి వరకు అక్కడ స్కూల్ లేదు, ఆ స్కూల్ కూడా ఏర్పాటు చేయాలని మేము ఆదివాసీ గ్రామస్తులమైన మేము విన్నవి.